సో ఈరోజు హాలో ఆంధ్ర అని పెట్టేసేసి నేను ఈరోజు టైటిల్ పెట్టడం జరిగింది. సో ప్రస్తుతం ఏపీలో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి పాలిటిక్స్ జరుగుతున్నాయి అనే అంశం పైన ఈరోజు మీ అందరితో మాట్లాడదలుచుకున్నాను. సో దానికోసం నేను ఈరోజు మీ అందరితో మాట్లాడాలని ఒక నిర్ణయంతో లైవ్లోకి రావడం జరిగింది. సో ముందుగా లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much. So ఇక మనం ఏపీలో న్యూస్ ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఆంధ్రాలో ఎలా జరుగుతుంది ఎన్నికల ప్రచారం, సో ఎన్నికల్లో ఈసారి ఏ పార్టీ ఎంత మేరకు తన ప్రభావాన్ని చూపిస్తుంది, మరి ఏపీ ప్రజల తీర్పు కూడా ఎట్లా ఉండబోతుంది అన్నది మీరు ఈరోజు నాకు లైవ్లో కామెంట్ రూపంలో తెలియాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ముందుగా లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి లైవ్ చూస్తున్నందుకు. సో మన ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి ఎన్నికల కోలాహలం జరుగుతుంది. సో ఇటువంటి తరుణంలో ఏపీలో అన్ని రాజకీయ పార్టీలు కూడా ప్రచారాలతో హోరెత్తిస్తున్నాయి. ఒక సైడు ఎండలు అయితే దంచి కొడుతున్నాయి. సో ఆ ఎండలను కూడా లెక్క చేయట్లేదు ఏపీలో నేతలందరూ కూడా చాలా ఆసక్తిగా వారు ప్రచార పర్వంలో మునుగుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలవబోతున్నారు, ఏ పార్టీ విజయం సాధిస్తుంది అన్నది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో లైవ్ చూస్తున్న ఫ్రెండ్స్ మీ అందరికి కూడా ఒక చిన్న క్వశ్చన్ అండి. ఇక్కడ నేను ఒక పోల్ పెడుతున్నాను లైవ్లో. ఈ పోల్లో మీరు ఎంతమంది రెస్పాండ్ అవుతారు అంటే మంచి ఇంపార్టెంట్ క్వశ్చనే అది. సో చాలామంది పెట్టమంటున్నారు, సో దానికి పోల్ పెడుతున్నానండి. సో ఇక పోల్ స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ పోల్ పెడుతున్నాను కదా, మరి చాలా ఎంతమంది స్పందిస్తారో చూద్దాం. లైవ్లో పోల్ పెడుతున్నాను. సో చాలామంది అడగమన్న క్వశ్చన్ అందుకే పెడుతున్నానండి. సో చూడండి మరి పోల్లో పార్టిసిపేట్ చేయండి మీరు. సో ఇక్కడ అవును, సో నెక్స్ట్ ఇక్కడ కాదు. ఓకే అండి, పోల్ స్టార్ట్ అయింది. హాయ్ పెట్టారు ఎవరో మెసేజ్, మరి చాలా thank you అండి లైవ్కి స్పందించిన హాయ్ పెడుతున్నందుకు. అనసూయ గారు హాయ్ అని పెట్టారు. హాయ్ అనసూయ గారు. పోస్ట్ పోల్ పెట్టానండి ఒకటి చూడండి. క్వశ్చన్ వచ్చేసేసి ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు అని చెప్పేసి ఒక పోల్ పెట్టాను. అవునని అనుకుంటే మీరు అవునని ప్రెస్ చేయండి, లేదా మీరు కాదనుకుంటే కాదని మీరు ప్రెస్ చేయొచ్చు. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా ఈ పోస్ట్లో మీరు పాలు పంచుకోవాల్సిందిగా, మిమ్మల్ని పార్టిసిపేట్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నానండి. ఎండ్ ఫోల్ అని పెట్టాను కదా, ఫోల్లో కొంచెం ఇంకా మీరు ఎంతమంది స్పందిస్తారని చూస్తాం ఈరోజు మరి ఫోల్లో. సో ఓకే, సో ఇక ఏపీ, హలో ఏపీ ఎలా ఉంది మరి?
ఆంధ్రప్రదేశ్లో ఎలా జరుగుతుంది ఎన్నికల వాతావరణం అంతా కూడా మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఏపీ ఎలక్షన్స్ చాలా అద్భుతంగా జరుగుతున్నట్లున్నాయి. ప్రచారంలో దూసుకు వెళ్తున్నారు అధికార విపక్ష పార్టీ నేతలు కూడా. సో ప్రజలపైన హామీల జల్లులు కూడా కురిపిస్తున్నారు. కొన్ని చోట్ల ప్రజలు కూడా చాలా రెస్పాండ్ అయ్యి స్పందిస్తున్నారు. సో పోల్ కంప్లీట్ అయిందండి. పోల్ పెట్టాను ఒకటి చూడండి. మరి లైవ్ చూస్తున్న ఫ్రెండ్స్ అందరికి కూడా పోల్ పెట్టాను ఒకటి చూడండి. పోల్లో మీరు రెస్పాండ్ కండి. సో ఓకే, హాయ్ అని పెట్టారు ఇక్కడ స్వాతి గారు, హాయ్ అని పెట్టారు. హాయ్ అండి మీకు కూడా. సో కామెంట్ పెట్టే వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఏ ఊరు నుంచి కామెంట్ పెడుతున్నారో కొంచెం తెలుసుకుంటే నాకు మన వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయి అన్నది కూడా నాకు తెలుస్తుంది. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మీరు కామెంట్ పెడుతున్నారు కదా, మీ ఊరు ఏదో కొంచెం ప్లీజ్ కామెంట్ పెట్టండి. నా వీడియోస్ ఎంతవరకు వెళ్ళాయని తెలుసుకోవాలి, అందుకోసం అడుగుతున్నాను. సో ఇక మీ ఊర్లో ఎలా ఉందండి పాలిటిక్స్ అందరు కూడా? సో మళ్ళీ కామెంట్ పెట్టారు విజయ గారు ఫ్రమ్ నెల్లూరు. ఓకే అండి విజయ గారు, thank you so much. Nellore అని పెట్టారు. సో నెల్లూరులో ఎలా ఉందండి ఈసారి పాలిటిక్స్? వైసీపీ పార్టీ ఏమన్నా ఈసారి కూడా పోయినసారి క్లీన్ స్వీప్ చేసినట్టు ఈసారి చేస్తుందా, లేక టీడీపీకి ఏమన్నా కొంతమేరకు కొంత ఏమన్నా అవకాశం ఉంటుందా? విజయ్ గారు కామెంట్ రూపంలో చెప్పండి. కామెంట్ పెడుతున్నారు మళ్ళీ మాధవి గారు ఎవరో పెట్టారు, వరంగల్. ఓకే అండి, వరంగల్ నుంచి మాధవి గారు పెట్టారు. సో వరంగల్లో ఈసారి ఎంపీగా ఎవరు గెలుస్తారని మాధవి గారు ఎవరు అనుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీ కడియం కావ్య గారికి ఏదో టికెట్ ఇచ్చారు. సో అలాగే ఇక్కడ బీఆర్ఎస్ నుంచి అందరు అనుకున్నట్లు రాజయ్య నిలబడతారనుకున్నారు. సో రాజయ్యకి మళ్ళీ స్టేషన్ ఘన్పూర్ బాధ్యతలు ఇచ్చారు కేసీఆర్ గారు. సో మళ్ళీ ఇక్కడ కొత్త అభ్యర్థి నిలబెడుతున్నారు. సో ఇంకా భారతీయ జనతా పార్టీ నుంచి రాకేష్ రెడ్డి గారా, ఆరూరి రమేష్ గారు. Okay okay sorry, Rakesh Reddy గారు ఎమ్మెల్యే కదా, పైడి రాకేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే. సో ఈయన ఆరూరి రమేష్ గారు నిలబడుతున్నారు. సో చెప్పండి మాధవి గారు, మరి ఎవరు గెలుస్తారు ఈసారి మన వరంగల్ ఎంపీగా? సో హాయ్ అండి, చాలామంది కూడా మెసేజ్ పెట్టారు, thank you so much లైవ్లో పార్టిసిపేట్ అవుతున్నందుకు. సో ఫోన్ పెట్టాను, ఫోన్లో కూడా చాలామంది పాల్గొనట్లేదు, మరి చూడలేదు అనుకుంటాను. సో ఓకే, ఎనీవే లైవ్లో వచ్చినందుకు అందరికీ thank you so much. Okay, ఒక చిన్న రిక్వెస్ట్ అండి అందరికి కూడా, మన ఛానల్ చూస్తున్నటువంటి వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు మంచి వీడియోస్ తీయడానికి కూడా ఇంకా అవకాశం ఇచ్చినట్లుంటుంది. సో అంతా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. సో ఇక మనం చూసుకున్నట్లయితే ఆంధ్ర పాలిటిక్స్ చాలా రసకందాయంగా ఉన్నాయి. రోజు రోజుకి డిఫరెంట్ డిఫరెంట్గా ఆంధ్ర పాలిటిక్స్ ఉన్నాయి. సో ఈసారి మరి మన ఆంధ్రప్రదేశ్లో పార్టీ అభ్యర్థి విజయం సాధిస్తారు అన్నది చాలా ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం. సో లైవ్ చూస్తున్న ఫ్రెండ్స్ అందరు కూడా మరి కామెంట్ చేయండి, మీ ఊరు ఎమ్మెల్యే ఎవరు. సో చాలామంది కూడా లైవ్ చూస్తున్నారు. సో అందరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ విజిట్ చేయండి, చాలా బాగుంది. మీ అందరికి కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను వీడియోస్ అన్నీ కూడా. చాలా వీడియోస్ బాగున్నాయి, చాలా మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను నేను. సో చాలా వీడియోస్లో కూడా ఉన్నాయి చూడండి, వీడియోస్లో వెళ్ళి చూడండి, బాగున్నాయి. అట్లాగే లైవ్లో కూడా మంచి విశ్లేషణ కార్యక్రమాలు పోస్ట్ చేశాను. సో మంచి రెస్పాండ్ అయితే వస్తుంది. Thank you so much. So చాలామంది కూడా లైవ్లో మాట్లాడుతున్నారు, అందరికి కూడా చాలా ధన్యవాదాలు. సో అట్లాగే షార్ట్స్ వీడియోస్ వెళ్ళి చూడండి, చాలా బాగుంటాయి. షార్ట్స్ వీడియోస్లో కూడా చాలా మంచి వీడియోస్ తీశాను. షార్ట్స్ వీడియోస్లో కూడా మీ అందరికీ నచ్చుతాయి. సో ఇంకా మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా కూడా ఎన్నికలు జరుగుతున్నాయి కదా. మరి వేరే రాష్ట్రాల్లో ఎన్నికల తీరు ఎట్లా ఉంటుంది, మొత్తాన్ని చూసుకున్నట్లయితే ఈసారి సెంట్రల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనే అంశం కూడా చాలా ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం. సో చూడాలి మరి. నిద్ర వచ్చేస్తున్నట్టుందండి మధ్యాహ్నం కదా. సో ఓకే అండి, ఇంకా లైవ్ చూసే వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేశాను. సో అంతా కూడా స్పందిస్తున్నారు. సో ఓకే, హ్యాపీగా ఉంది. సో మన ఛానల్ మొదటి టైంగా చూస్తున్నటువంటి వారు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా బాగున్నాయి వీడియోస్ అంతా కూడా. సో లైవ్లో కూడా చాలా మంచి వీడియోస్ పెట్టాను, మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. సో చూడండి. సో అట్లాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా కూడా ఫస్ట్ టైం ఏమైనా విజిట్ చేసే వాళ్ళు ఉంటే మీ ఫ్రెండ్స్ కూడా కొంచెం షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సో కామెంట్స్ పెడుతున్నారు చాలామంది కూడా, చాలా హ్యాపీగా ఉంది. సో మళ్ళీ ఇక్కడ ఎవరో కామెంట్ పెట్టారు, వీళ్ళ పేరు ఏది సరిగ్గా తెలిసట్లేదండి.
మాధవ్ గారు, మాధవ్ గారు ఓకే మాధవ్ గారు హాయ్ అని పెట్టారు. హాయ్ మాధవ్ గారు మీకు కూడా. సో మళ్ళీ ఇంకొక మెసేజ్ వచ్చింది, భోజనం తిన్నారా అన్న. సాయి ప్రతాప్, ఓకే సాయి ప్రతాప్ గారు thank you so much అండి, ఆ క్వశ్చన్ భోజనం తిన్నారని చెప్పేసి పలకరించినందుకు. సో చాలామంది కూడా ఆప్యాయంగా అడుగుతూ ఉన్నారు. Thank you so much అండి. తిన్నానండి భోజనం అంతా, మీరు మరి తిన్నారా? షార్ట్స్ న్యూస్లో పెట్టాను చూడండి ఈరోజు మన వంట ఏంటి అని చెప్పేసి అడుగుతున్నందుకు. సో ఇక లైవ్ చూస్తున్న అందరికి కూడా లాస్ట్ టైం ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Hello A P, hello A P, small request, please subscribe my channel, please visit my channel, your channel. Okay, see you again. So ఇక మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. నమస్తే, జై హింద్.